Hi friends, welcome to Trends Adda Vlogs. ఈ రోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే కొత్త కెమెరా ఆర్డర్ ఇచ్చినాం, అది ఈ రోజు అయితే వచ్చింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే ఆ కొత్త కెమెరా. ఇక కెమెరా వచ్చాక ఈ అమెజాన్ పార్సల్ యొక్క సీల్ మొత్తం చూసాము, కరెక్ట్ ఉందా లేదా అని. సో ఎక్కడైతే ఓపెన్ చేసినట్టయితే లేదు, అంత పర్ఫెక్ట్ అయితే ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే ఈ బాక్స్ని అయితే ఓపెన్ చేస్తాం.
మనం ఆర్డర్ పెట్టిన DJI Osmo packet three చూడండి,
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఆ కెమెరా, చిన్నగా
వచ్చింది. అండ్ మనకైతే ఇందులో ఒక బిల్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, D J I Osmo Pocket three creator combo. So ఈ విధంగా కెమెరా ఉంటుంది. సో ఇక్కడ వారంటీ కార్డు కూడా ఇచ్చారు. అమెజాన్ పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత దీనికి కూడా పేపర్ తోటి ఫుల్ సీల్ ఉంది. అంటే ఇది కంపెనీ నుండి ఫిట్ అయిందంటే ఇంకా ఎవరు ఓపెన్ చేయలేరు అన్నట్టు. ఖచ్చితంగా ఇటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఇవి చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఏముందో చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఆస్మో ప్యాకెట్ త్రీ అండ్ ఒకటి ప్రొటెక్టివ్ కవర్ వచ్చిందా, డీజేఐ మైక్ వచ్చింది, అండ్ ఒకటి handle with one one by four thread and ఒకటి బ్యాటరీ వచ్చింది, మినీ ట్రైపాడ్ వచ్చింది, ఒక కేబుల్ వచ్చింది, ఇంకోటి బ్యాగ్ వచ్చింది, డీజేఐ మైక్ టూ వచ్చింది, దాని ఒక విండ్షీల్డ్ వచ్చింది, ఇంకోటి లెన్స్ వచ్చింది, ఇంకోటి విస్ట్ స్టెప్ ఇది ఒకటి వచ్చింది. డీజేఐకి సంబంధించిన యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ బార్ కోడ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎంఆర్పి, మోడల్, కలర్, ఇంకా వెయిట్, మిగతా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ కొత్త కెమెరాని మన Kannayya ఓపెన్ చేస్తాడు. మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన చుట్టం అన్నట్టు. సో ఇక మాతోనే ఉంటుంది ఇక నుండి. ఇప్పటికి చాలా ఉన్నాయి ఇటువంటి ఎలక్ట్రానిక్ వీడియోస్ సంబంధించిన ఐటమ్స్. Kannayya ఓపెన్ చేస్తాడు ఇప్పుడు. చెయ్యి ఇట్లా.
ఇట్లా
సో దీనికి లైట్ సన్నటి ఇట్లా పేపర్ తెచ్చారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, డ్యామేజ్ కాకుండా, డ్యామేజ్ అయినా నీ కవర్కే అవుతుంది.
సో ఈ కవర్కు వారంటీ ఉన్న డీటెయిల్స్ అయితే ఉన్నాయి.
కవర్ కూడా కట్ చేద్దాం.
సో ఈ కవర్ని అయితే మేము జాగ్రత్తగా అయితే కాపాడతాం. దీనికి స్టిక్కర్స్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదా. ఓకే, ఇప్పుడు ఇక నేను ఓపెన్ ఇక్కడ ఇంకొకటి ఉంది, కట్ చేయను. చిన్న గిట్లా గిట్లా గిట్లా
ఇప్పే ఇప్పే గిట్ల వెళ్తాయి, గిట్ల ఇదేంది డాడీ?
అక్కడ ఉంది, సారీ. ఇక్కడ మనకు ఓపెన్ చేయడానికి మార్కర్ అది ఇచ్చారు. ఇగో ఇక
ఓ మధ్యలో వెళ్ళింది.
సేమ్ ఐఫోన్ లాగానే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేయంగానే మనకి ఇక్కడ సిలికాన్ జెల్ అయితే వచ్చింది, ఎందుకంటే ఇది ఐటమ్ ఖరాబ్ కాకుండా అన్నట్టు.
జై శ్రీరామ్.
ఫస్ట్ ఒక బాక్స్ వచ్చింది, చూద్దాం తర్వాత ఈ బాక్స్లో ఏముందో.
లాస్ట్కి చూద్దాం ఫ్రెండ్స్.
అండ్ ఇటు ఒక బ్యాగ్ వచ్చింది. సో ఈ బ్యాగ్లో ఏమున్నాయో కొంచెం చూద్దాం. ఇక్కడైతే ఒక స్టిక్కర్ అయితే వచ్చింది, అండ్ చిన్న ఒక బుక్ అయితే వచ్చింది, అండ్ ఇంకొక బుక్ అయితే వచ్చింది, ఇది ఒకటి కార్డ్ అయితే వచ్చింది, ఇంకొకటి చిన్న బుక్ అయితే వచ్చింది ఇందులో. సో ఇది బాక్స్లో ఉన్న ఐటమ్. ఇప్పుడు మనం ఈ బాక్స్ చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో.
ఇట్లా ఓపెన్ చేస్తారు
ఏమున్నాయి? ఓ
ఫ్రెండ్స్. ఇందులో ఏం లేదు, ఒకటే ఇది ఇది పౌచ్ ఉన్నట్టుంది, మన స్టాండ్ ప్యాకెట్. ఇందులో కెమెరా పెట్టుకోవడానికి కోసం వచ్చిన ఈ కేస్ అయితే ఉంది.
డ్యామేజ్ కాకుండా.
ప్రొటెక్టివ్ కవర్ అట ఇది. క్యారీ ఎప్పుడైనా క్యారీ చేసేటప్పుడు జేబులో పెట్టుకొని పోవడానికి. ఫ్రెండ్స్ దీని గురించి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ అమెజాన్ ప్యాకింగ్ వచ్చింది, ఇది ప్యాకింగ్ వచ్చింది, మళ్ళీ ఇందులో కూడా ప్యాకింగ్ ఉంది.
ఇప్పుడు మన కెమెరా
సో ఈ ప్యాకింగ్ ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. మంచిగా బ్యాగ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు దీనికి ఒక చైన్ వచ్చింది. చైన్ తోటి అయితే ఓపెన్ చేసేద్దాం ఏమేమి ఉన్నాయో. టట్టడా అని చూడండి,
మళ్ళీ ప్యాకెట్.
మళ్ళీ లోపల అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయి దీనికి సంబంధించిన. మనం ఇంతకుముందు చదివినాం కదా, బ్యాక్ సైడ్ ఉన్నాయి, అవన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం.
మన కెమెరా ఫ్రెండ్స్ చూడండి,
టట్టడా కెమెరా ఫ్రెండ్స్, చిన్న కెమెరా. ఇక నా చేతిలో రిమోట్, టీవీ రిమోట్ పట్టుకున్నంత ఉంది. ఇక్కడ పెట్టేసే కానీ ఇక్కడ పెట్ట. అండ్ ఫ్రెండ్స్ ఇది ఎక్స్ట్రా వచ్చిన పవర్ బ్యాంకు. మరి ఇవన్నీ నాకు ఎట్లా తెలిసినాయి అనుకున్నారు, నేను ఆల్రెడీ కొన్ని వేరే వాళ్ళ రివ్యూ వీడియోస్ చూసినా కాబట్టి అందుకే ఈజీగా చెప్పగలుగుతున్నాను. ఇది ఎక్స్ట్రా వచ్చిన పవర్ బ్యాంక్ చిన్నగా ఉంది చూడండి.
మన మొబైల్కి పెట్టుకుంటాం కదా అట్లనే దీనికి
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక మైక్ ఉంది చూసారా, డీజే మైక్. సో అటువంటి మైక్ ఒకటి దీనికి కూడా ఇచ్చారు. సో ఇది ఒక మైక్ వచ్చింది.
ఓన్లీ దీనికే కనెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది వీటిలోకి ఉండదు.
అండ్ అలాగే ఒక ట్రైప్యాడ్ అయితే వచ్చింది.
చిన్న
ఇగో ట్రైప్యాడ్, చిన్న ట్రైప్యాడ్. అండ్ ఇక్కడ మనకు ఇంకొక చిన్న ఎక్స్టెన్షన్ అడాప్టర్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఆ కెమెరా చిన్నగా ఉంది కదా, చిన్న దాన్ని ఎక్స్టెన్షన్గా అడాప్ట్ చేసుకోవడానికి అయితే ఇది ఒక అడాప్టర్ అయితే వచ్చింది.
గ్రిప్ ఉండేందుకు ఫ్రెండ్స్, అంతేగాని పట్టుకునేందుకు.
చార్జ్ చేసుకోవడానికి కేబుల్ అయితే వచ్చింది.
దీంతో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ గ్రిప్ కోసం.
ఇగో విండ్ షీల్డ్, అంటే మీది బూరు ఉంది కదా, ఇగో ఈ బూరుకు సంబంధించిన విండ్ షీల్డ్. అండ్ ఇంకొకటి ఇది మనం దానికి పట్టుకోవడానికి బ్యాలెన్సింగ్ కోసం అది. ఇగో ఇవి కూడా వచ్చాయి ఇందులో. మళ్ళీ ఒకటి సిలికా జెల్ వచ్చింది. ఇంకొకటి గిన్నెలో ఒకటి ఉంది. ఒకటి ఇది ఒకటి లెన్స్ ఫ్రెండ్స్, ఇది మనకు వైడ్ యాంగిల్ లెన్స్ అన్నట్టు. సో దగ్గర నుంచి కూడా వీడియో చేయడానికి ఇది ఒకటి. అండ్ ఒకటి మ్యాగ్నెటిక్ ప్యాడ్ కూడా వచ్చింది. ఇది అంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఆగింది కదా, ఇలా ఆగడానికి కోసం, ఈ మైక్ ఆగడానికి కోసం అదే ఉంటుంది నాన్న. ఇగో ఈ మైక్ ఇట్లా ఆగడానికి కోసం ఇది ఒకటి వచ్చింది. అంతే నాకు ఇంకేం రాలేదురా ఫ్రెండ్స్. ఇంతే ఇక ఈ బ్యాగులో మనం ఎటైనా క్యారీ చేసేటప్పుడు ఈ బ్యాగ్ క్యారీ చేయొచ్చు. ఇప్పుడు మనం కెమెరాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. Kannayya చేతిలో చూడండి ఎంత చిన్నగా ఉందో కెమెరా.
ఈ కెమెరాకు ఇక్కడ మోటార్ వస్తుంది, ఇక్కడ మోటార్ వస్తుంది, ఇక్కడ మోటార్ వస్తుంది అన్నట్టు. కింద డీజేఐ అని ఇచ్చారు, మీద జాయిస్టిక్ను రికార్డింగ్ బటన్ ఉంది. సో ఇక్కడ కెమెరా ఉంది. ఈ సైడ్ యాంగిల్ చూసుకుంటే అయితే ఇక్కడ ఏం లేదు. సో బ్యాక్ సైడ్ గ్రిప్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మెమరీ కార్డ్ వేసుకునే స్లాట్ అయితే ఉంది. సో ఇక్కడ ప్యాకెట్ త్రీ అనేది రాసిర్రు. ఇది power bank. Camera external grip ఉండడానికి కోసం వచ్చిన ఐటమ్. ఇన్బిల్ట్ రిసీవర్ ఉన్న డీజేఐ మైకు, చిన్న ట్రైప్యాడ్, క్యారీయింగ్ కేస్ అన్నట్టు ఇది. దీంట్లో లెన్స్ పెట్టుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు Kannayya కెమెరాని ఓపెన్ చేస్తుండు. ఫస్ట్ అయితే దీని మీద ఉన్న స్క్రీన్ గార్డ్ తీసేయు. సో మనం దీన్ని రెండు తీర్లు ఆన్ చేయొచ్చు. ఒకటేమో ఇక్కడ ఉన్న రికార్డు బటన్ లాంగ్ ప్రెస్ చేయడము, రెండోది ఈ కెమెరా ఉంది డిస్ప్లేని ఫ్లిప్ చేయడము. ఇట్లా ఫ్లిప్ చేయకండి ఫ్రెండ్స్, చూడండి ఇక ఆన్ అయిపోయింది.
ఫ్రెండ్స్ చూసారా, చిన్న ఉంది
సో ఇప్పుడే కదా ఇక సెట్టింగ్స్ చేయాలి కెమెరా.
ఎలక పిల్ల లెక్క.
ఫ్రెండ్స్, వైడ్ యాంగిల్లో ఉన్న డిస్ప్లేని వర్టికల్ యాంగిల్లోకి తెస్తే మళ్ళీ ఆఫ్ అవుతుంది. ఇప్పుడైతే ఆఫ్ చేసినాం. సో దీన్ని యాక్టివేట్ చేసి నెక్స్ట్ కంటిన్యూస్ దీన్ని దీని పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా ఇందులో అప్లోడ్ చేస్తాం. కెమెరాలో వచ్చిన బార్ కోడ్ స్కాన్ చేసేసి మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసి కెమెరాకు కనెక్ట్ చేసినాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డీజేఐ ప్యాకెట్ త్రీలో షూట్ చేస్తున్నాం. అలాగే మా దగ్గర ఉన్న డిఎస్ఎల్ఆర్ కెమెరాలో షూట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డీజేఐ ప్యాకెట్ త్రీలో షూట్ చేస్తున్నాం. అలాగే మా దగ్గర ఉన్న డిఎస్ఎల్ఆర్ కెమెరాలో షూట్ చేస్తున్నాం. సో చూడండి, వాయిస్ కానీ క్లారిటీ కానీ రెండు అప్లోడ్ చేస్తాము. సో మేమైతే ఇందులో మెమరీ కార్డ్ చేసి స్టార్ట్ చేసేసినాం. చూడండి, మేము ఎటు తిరిగినా కానీ కెమెరా అయితే ఇగో మమ్మల్ని చూస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఏదైనా మైక్ మీద టెస్ట్ చేస్తున్నా, ఎలా వస్తుంది వాయిస్ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ క్లారిటీ కూడా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఏదైనా మైక్ మీద టెస్ట్ చేస్తున్నా, ఎలా వస్తుంది వాయిస్ చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ క్లారిటీ కూడా చూడండి.
సో మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్ మనకు రివర్స్ పోవాలనుకుంటే ఇగో ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే డైరెక్ట్ రివర్స్ కెమెరా వస్తుంది, కంటిన్యూ. మళ్ళీ ప్రెస్ చేస్తే సెల్ఫీ కెమెరా వస్తుంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ జాయ్ స్టిక్ ఉంది కదా, దీన్ని మూవ్ చేస్తే డైరెక్ట్ ఆటోమేటిక్గా కెమెరా కూడా మూవ్ అవుతుంది. చూడండి, అగో మన సైడ్ తిరుగుతుంది చూడండి. సో డైరెక్ట్ ఇట్లా బ్యాక్ ఫ్రంట్ వచ్చినా వస్తుంది.
సో ఫ్రెండ్స్, మనకి ఇట్లా కెమెరా డిస్ప్లే పొడవు ఉన్నదనుకోండి, మనం షార్ట్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇట్లా ఫ్లిప్ చేస్తే లాంగ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు, అంటే అడ్డం వచ్చేటి. ఇక Kannayya అయితే కెమెరాని అన్ని రకాలు టెస్ట్ చేస్తుండు, ఫొటోస్ వీడియోస్ ఏ విధంగా వస్తున్నాయి ఏంటిది అనేది.
స్లో అవుతుంది.
సో నెక్స్ట్ వీడియో అయితే దీంతో షూట్ చేస్తాం, అందులో మెన్షన్ చేస్తాం కెమెరా ఇదేనా కాదా అనేది. చూద్దాం, మరి ఒక ఫుల్ వీడియో చేస్తే మాకు కూడా ఐడియా వస్తుంది, కెమెరా ఎలా ఉంది, మాకు సపోర్ట్ చేస్తుందా లేదా అనేది. ఇక్కడ కెమెరా సింబల్ ప్రెస్ చేసినట్టయితే మనకు photo mode, video mode, low light mode, slow motion, time lapse ఇలా ఆప్షన్లు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కొత్త కెమెరా కదా, ఇది కొంచెం సతాయిస్తుంది, కెమెరా అటు ఇటు ఉరుకుతుంది, ఏదో చేస్తుంది. మాకు దీని ఆప్షన్ తెలియదు కదా, దీన్ని ఒకసారి బుక్ అంతా చదివి పర్ఫెక్ట్ ఆప్షన్లు అయితే తెలుసుకోవాలి. సో మేమైతే దీనికోసం స్క్రీన్ గార్డును కెమెరాకు ఒక గ్లాస్ అయితే ఆర్డర్ ఇచ్చినాం. ఇక ఈ కెమెరాని చిన్నపిల్లగాన్ని తాను చేయించినట్టు మెల్ల అట్టముక్క మీద పెట్టి స్క్రీన్ గ్లాస్ అయితే వేస్తున్నాం. ఇక కొద్ది రోజులు దీన్ని ఎట్లా అంటే చిన్న గ్లాసు లెక్క కాపాడాలి, తర్వాత అలవాటు అయిపోతుంది. కానీ కొత్తది కొంటే మీరు కూడా మంచిగా నీట్గా కడిగి మంచిగా ఒక పేపర్ మీద పెట్టుడు, టవల్ మీద పెట్టుడు చేస్తారు కదా. సో మేము కూడా అంతే. సో మంచిగా నీట్గా అయితే తుడిచిన. మేమైతే సింపుల్గా అద్దం వేసి వేసేసినాం, అద్దం
ఇచ్చింది కానీ బాగానే.
నీట్గా చూడే.
నీట్గా తుడిచినాం. ముఖంకు పౌడర్ వేసినట్టుంది. దీనికైతే చిన్న గ్లాస్ వచ్చింది. కెమెరాకు గ్లాస్ వేసినాం అండ్ డిస్ప్లేకి కూడా గ్లాస్ వేసినాం. రామా, ఇక మన కొత్త కెమెరాలో రికార్డ్ చేస్తున్నా.
ఎట్లుంది?
ఇప్పటికైతే మంచిగా పడుతుంది. కానీ మంచిగా అంతా అంతా మంచిదే, మంచిగా ఉన్నారు ఫ్రెండ్స్.
అంత మంచి అంత మంచిదేనా? ఎట్లున్నారు ఫ్రెండ్స్?
ఇక మా గార్డెన్లో ఉన్న చెట్లు మొన్న కొత్తగా కొనుక్కొచ్చినవి ఇవి. సో ఇది వీడియో అయితే క్లారిటీ చెక్ చేయండి ఏ విధంగా వస్తుందో.
శంకుపువ్వు ఉంది, జూమ్ చేయొచ్చా ఇటుకెళ్ళి?
చూడండి ఫ్రెండ్స్, గింబల్ అయితే షేక్ కాదు అస్సలే. చూడండి చెట్లు పువ్వులు దగ్గరికి వెళ్ళి వస్తున్నాయా.
ఫ్రెండ్స్, ఇది మా కొత్త కెమెరా. సో ఈరోజు అయితే అన్బాక్సింగ్ చేసినాం. ఇప్పుడు ఈ వీడియో కూడా ఈ డీజేఐ ప్యాకెట్ త్రీలో వేస్తున్నాం. సో ఇక నెక్స్ట్ డే నుండి మేమైతే డైలీ వ్లాగ్స్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. అందుకోసమే ఈ కెమెరా స్పెషల్లీ తీసుకోవడం జరిగింది. ఆ ఫోన్ తోటి చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. సో చూద్దాం మరి ఇది ఎంతవరకు మాకు ఈ కెమెరా సపోర్ట్ చేస్తుందని. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకైతే చెప్పినాం. కానీ ఎలా ఉంది కెమెరా?
ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది.
సో పట్
చిన్న ఉంది ఎలక పిల్ల లెక్క.
పట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. సో మనకి పవర్ బ్యాంక్ అనేది క్రియేటర్ కాంబోలో ఎక్స్ట్రా వస్తుంది అన్నట్టు. సో దీనివల్ల ఆటోమేటిక్గా ఛార్జ్ అయితే అవుతుంది. అంటే మనం ఆల్మోస్ట్ ఎటన్నా లాంగ్ పోయినా కానీ మనకు ఫోన్తో సంబంధం లేకుండా ఈజీగా అయితే ఇందులో వీడియో తీసుకోవచ్చు అన్నట్టు. పట్టుకున్నది చాలా సింపుల్ అయితే ఉంది. చూద్దాం మరి ఆ వీడియోస్ ఏ విధంగా వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి అనుకున్నాకండి.
Trends adda Vlogs, bye bye.
Bye bye.